ఏంటంటే కొట్టడం చంపడం కాదు, ఎక్కడ ఏం చేస్తే వీళ్ళందరూ కుంగిపోతారు, కన్నం అయిపోతారో అది చేశారండి. అంతకుముందు లోన్లు ఇచ్చేవాళ్ళు, బ్యాంకుల్లో డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఈ ఎన్ని లేచి తీసేశారు కండి.
మైనార్టీల్లో ముఖ్య అధికంగా చేతి వృత్తి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మోటార్ ఫీల్డ్ కానివ్వండి, డ్రైవర్ ఫీల్డ్ కానివ్వండి, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే బ్యాంకు రకం కానీ ప్రభుత్వ పరంగా కానీ వాళ్ళకి సబ్సిడీ లోన్లు కానీ గతంలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పై చదువులు చదివాలంటే టెన్త్తో ఇంటర్తో ఆగిపోతున్నారు మైనార్టీలు. పై చదువులకు వెళ్ళాలంటే లక్షల్లో వసూలు చేస్తున్నారు ఫీజులు.
గత ప్రభుత్వంలో మైనార్టీలకు షాదీకా తోఫా ఉంది, రంజాన్ తోఫా, దుకాన్ అవర్ మకాన్, మళ్ళా విదేశీ విద్య, ఇటువంటి చాలా పథకాలు గత ప్రభుత్వం ముస్లింలకు పెట్టిన పథకాల మొత్తాన్ని ఈ ప్రభుత్వం తీసేసింది. తీసేసింది కాక ముస్లిం మీద దాడులు చేయటం, అలా ముస్లింలు చాలా ఘోరంగా అఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు.
విద్య లేదు, సరైన స్కూల్ లేదు. అరే ఆఖరికి చచ్చిపోయిన తర్వాత దహనం చేసే ఒక ఎంతో పవిత్రమైన పుణ్యమైన స్థలాలటువంటి శ్మశానాలు కూడా మాకు ముస్లింలకు లేనటువంటి పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో.